Telangana game changer Mahalakshmi game changer cinema ఎంత అట్టర్ ఫ్లాప్ అయిపోయిందో, ఇగో ఇది కూడా మహాలక్ష్మి పథకం కూడా అంతకంటే అట్టర్ ఫ్లాప్ పథకం ఇది. దీంట్లో ఏం బ్రహ్మాండం బద్దలయ్యేది లేదయ్యా. ఆ సినిమా అట్టర్ ఫ్లాపు, నీ సినిమా కూడా అట్టర్ ఫ్లాపు, నీ కాంగ్రెస్ సినిమా కూడా అట్టర్ ఫ్లాపే. ఉచిత బస్సు స్కీమ్తో మహిళలకు ఐదు వేల కోట్ల ఆదా, గవర్నర్ జిష్ణుదేవ్. పాపం ఆయన తెలియక ఆ మాట అన్నాడు. ఐదు వేల కోట్ల అంటే ప్రతి మహిళ ప్రతిరోజు ఒక యాభై రూపాయలు టికెట్కు వెచ్చిస్తుంది అనుకుందాం. టికెట్కు ఒక మహిళ ప్రతిరోజు ఒక వంద రూపాయలు అనుకుందాం. ఒక వంద రూపాయలు ఆయన రావడానికి పోవడానికి వంద రూపాయలు అంటాం. నెలకెంత? మూడు వేల రూపాయలు. ఇప్పుడు ఈ పథకం పెట్టి ఎంత అయింది? పదిహేను నెలలు. అవో ముప్పై వేలు, ఇవో ఐదు నెలలు అనుకు ఆరు నెలలు అనుకుందాం. అంత నలభై ఐదు వేల రూపాయలు ఆ తల్లికి సేవ్ అయినట్టు. ఎందుకంటే పన్నెండు నెలలు, పన్నెండు మూల ముప్పై ఆరు, ముప్పై ఆరు అవో పదివేలు అనుకుందాం. నలభై ఆరు వేల రూపాయలు సేవ్ అయినాయి అనుకుందాం. ప్రతి మహిళకు నలభై ఆరు వేల రూపాయలు సేవ్ అయినాయి. ఒక మహిళకు నలభై ఆరు వేల రూపాయలు మాత్రమే సేవ్ అయినాయి. అయితే అందరు మహిళలు కలిపి ఐదు వేల కోట్లు వాళ్ళ జేబులలోనే ఉన్నాయన్నట్టు ఎట్లా చెప్తాను? అంటే గంపగుత్తగా చెప్తావా? ఐదు వేల కోట్ల రూపాయలను మేము మహిళల పేరు మీద ఖర్చు చేసినామని ఒక అర్థం ఉంటుంది. వాళ్ళకి ఎట్లా ఆదాయం ఆదాయనే అని చెప్తున్నాను? ఈ ఐదు వేల కోట్ల రూపాయలు ఒక మహిళ దగ్గర ఉన్నాయా? లేవు. టికెట్ల రూపంలో మేము మహిళలకు చెల్లించినామని ఒక అర్థం ఉంటుంది. ఒక రెండు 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 కోట్ల మందో మూడు కోట్ల మందో ఈ పదిహేను నెలలలో ప్ర ప్రయాణం చేసిండ్రు. వాళ్ళ పేరు మీద ఇగో ఇన్ని టికెట్లను మేము ఇచ్చినాం కాబట్టి ఉచితంగా ఇగో ఇన్ని టికెట్లు ఇచ్చినందుకు ఒక ఐదు వేల కోట్ల రూపాయలు వాళ్ళకు బెనిఫిట్ చేసినామాను, సేవ్ చేసినామాను. అంతేగాని నువ్వు మొత్తమే ఒక ప్రతి మహిళ దగ్గర ఐదు వేల కోట్ల రూపాయలు ఉన్నట్టు చెప్తున్నావు. టికెట్లు ఇచ్చినావు, ఉచిత బస్సు ప్రయాణం మీద ఇచ్చినావు ఇది. కాబట్టి ఒక ఒక మహిళకు పదిహేను నెలల కాలంలో నలభై వేల రూపాయలు ఆదా చేసిండ్రు వాళ్ళు. అది అది ఆదాయం ఏం కాదు, ఆదాయం కాదు, అది ఆర్టీసీకి నష్టం. రాష్ట్రంలో ప్రజలే కేంద్రంగా పాలన సాగుతున్నది. ప్రజల కేంద్రంగా పాలన సాగితే మరి రైతు భరోసా, రైతు రుణమాఫీ, నాలుగు వేల రూపాయల పింఛన్లు, రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు, ఇవన్నీ ఎందుకు రాలేదు? ప్రజల కేంద్రంగా జరిగితే నువ్వు ప్రజాభవన్కి ముఖ్యమంత్రి గారు ఎందుకు వస్తలేరు? ప్రజాభవన్ దగ్గరికి వచ్చిన ప్రజల సమస్యలు ఎందుకు తీరతలేవు?